అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో కన్యారాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మార్చిలో మనకి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి శని మారబోతున్నారండి. ఈయన కుంభంలో నుంచి మీనంలోకి మారబోతున్నారు. అలాగే రవి కూడా పదిహేనో తారీఖు నుంచి మారుతారు. దీంతో పాటు శుక్రుని వక్రగతి అలాగే బుధుని వక్రగతి కూడా ఉండబోతోంది. దీంతో పాటు మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే పద్దెనిమిదో తారీఖు నుంచి శుక్రమూఢం కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎందుకంటే వీరికి సప్తమం చాలా మంచి ఇది ఇస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి మనం దీని గురించి చూద్దాము. బేసిక్గానండి వ్యాపారస్తులకి చాలా బాగుంటుందండి. మామూలుగా మనం ఏమనుకుంటాం, ఎప్పుడు కూడా వ్యాపారస్తులకి ఇబ్బంది ఉంటుంది, వ్యాపారస్తులకి రుణాలు ఉంటాయి, వ్యాపారస్తులకి భాగస్వామ్యంలో ఏదో ప్రాబ్లం ఉంటుంది ఇలా అనుకుంటూ ఉంటాం కదా. కానీ ఈ మాసంలో వీరు మాత్రం తప్పనిసరిగా వీరు బిజినెస్ పరంగా అభివృద్ధిలోకి వస్తారు. అయితే దీన్ని నేను ఇంకొక రకంగా కూడా చెప్తాను. ఇప్పుడు మీరు ఏదో కోటో మూడు కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఐదు కోట్లు వస్తాయని నేను చెప్పను, కానీ డెఫినెట్గా ఆర్థికంగా అభివృద్ధి అనేది కనపడుతుంది. రెండో విషయం ఏమిటంటే మీరు గనక రుణాలు తీర్చాలి అని అనుకుంటే ఇది కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా నేను మాట్లాడుతోంది వ్యాపారస్తుల గురించి. అలాగే రవి కూడా రాబోతున్నారు కాబట్టి ఏమవుతుందంటే వ్యాపార పరంగా ప్రయాణాలు అధికంగా ఉండటం, జీవిత భాగస్వామితో ఎక్కువగా సమయం గడపలేకపోవటం, జీవిత భాగస్వామికి వృత్తి వ్యాపారాల రీత్యా కొంత ఒడిదుడుకులు ఉండటం, అనుకున్న విధంగా వాళ్ళకి కలిసి రాకపోవటం, లేదా వారికి కొంత చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అందుకని జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, ఉద్యోగ వ్యాపారాల గురించి, ఆర్థికపరమైన విషయాల గురించి కొంత మీరు శ్రద్ధ అనేది కనపరుస్తూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఏ విధంగా ఉంటుంది అని అంటే పెద్ద ప్రయోజనకరంగా ఉండదు. ఆలోచన కలుగుతుందే తప్ప చేసుకోవాలి, చూద్దాము ఇలాంటి ఆలోచన అంతే తప్ప చేసేసుకుంటాను అన్నది ఉండదు, చేసుకుంటున్నాను అన్నది కూడా రాదు. అయితే ఇది వ్యక్తిగత జీవి జాతకాల పరంగా కూడా ఉంటూ ఉంటుందని గమనించండి. ఇంకా సంతానానికి ఏ విధంగా ఉంటుంది? సంతానానికి చాలా మంచి అభివృద్ధి కనపడుతోంది. నెమ్మదిగా మీరు ఆ అభివృద్ధిని కూడా చూస్తారు. కాబట్టి ఒక రకంగా మీ సంతానానికి సంబంధించి చక్కటి అభివృద్ధి, వారి ఉద్యోగం గురించి, వారి వ్యాపారము, వారి చదువు, ఈ మూడు విషయాలు బాగుంటాయి. అలాగే ఈ మూడు విషయాల్లో వాళ్ళకి మంచిగా పురోగతి కూడా కనపడుతుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారి సంగతి చూద్దాం. పెట్టుబడులు పెడుతున్న వారు కూడా చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెడుతూ ఉంటారండి. అంటే నా అవగాహన మేరకు షేర్స్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతుంటారో ఏది తక్కువగా ఉంటుందో దాని మీద పెట్టుబడి పెడతారు, ఆ తర్వాత అది లేటర్ అది ఇంప్రూవ్ అవుతుంది అంటారు. ఒక రకంగా మీరు కూడా అంతేనండి, ఆచితూచి చక్కగా మీరు పెట్టుబడులు లాంటివి పెడుతూ ఉంటారు. అలాగే అందులో కొంతవరకు నెమ్మదిగా మీకు అభివృద్ధి అనేది కూడా కనపడుతుంది. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారా, చాలా కంగారు పడిపోతారా అంటే అలా ఉండదు. మీకు అవసరం కోసం మీకు ఈ రోజు మీకు ఇంత కావాలి అంటే అంత మీ చేతికి వస్తూ ఉంటుంది. ఈ మాసం అంతా అలానే ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు. కుటుంబ సౌఖ్యం పరంగా కొంత మీకు ప్రయాణాలు ఉండటం, అలాగే కొంత అలసట ఎక్కువగా ఉండటం, శ్రమ ఎక్కువగా ఉండటం ఇలాంటివి ఉంటాయి గనక వీటికి సంబంధించి కొంచెం ప్రశాంతంగా ఉండరనమాట. ఇప్పుడు చూడండి, మా ఇంట్లో నేను హ్యాపీగా ఏసీ వేసుకొని పడుకొని ఎన్ని రోజులు అయిందో అనుకుంటాం. అలాంటి సిట్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే శ్రమ ఎక్కువగా ఉంటుంది. You're always on the wheels అనమాట. ఎప్పుడు ఏదో ఒక రకంగా పరుగులు పెడుతూ ఉంటారు. ఏదో ఒక పని అయిపోగొట్టేయాలి, ఏదో ఒక పని ఉంది, ఏ ఈ పని అవ్వలేదు, ఆ పని అవ్వలేదు, ఇలాగ ఎప్పుడు పని ఒత్తిడి అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఇంకా బేసిక్గా బిజినెస్ చేస్తున్న వారికైతే వాళ్ళ ప్రాజెక్టులు అనుకుందాం, లేకపోతే వాళ్ళ బిజినెస్ అనుకుందాం, నెమ్మదిగా అది కొంచెం ఒకటి అవుతుంది, ఒకటి అయిన తర్వాత ఇంకొక గ్యాప్ వస్తుంది. మరి మరి ఉద్యోగస్తుల పరిస్థితి ఏంటి? ఉద్యోగస్తులకి మాత్రం కొంత ఇబ్బందికరంగానే ఉండబోతుంది. వీళ్ళు ఉద్యోగాలు మానేస్తే మళ్ళీ వీళ్ళకి ఉద్యోగాలు రావటం కొంచెం ఇబ్బంది. అలాగే దీంతో పాటుగా వీరు గనక వీరికి మామూలుగానే ఉద్యోగానికి సంబంధించి ఏమైనా చిన్న చితక ఇబ్బందులు గనక ఉంటే ఆ ఇబ్బందులకి సంబంధించి వీరికి ఒక ఆన్సర్ మాత్రం దొరకదు. కొత్త ఉద్యోగాలు వెతుక్కుంటున్న వారికి ఇబ్బందిగా ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగాల విషయంలో ఇబ్బంది అనేది ఖచ్చితంగా ఉంది. ఈ విషయాన్ని గమనించుకోండి. తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. మీ యొక్క సహోద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు మీకు పెద్దగా హెల్ప్ఫుల్గా ఉండరు. అలాగే మీ సూపర్ సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీకు ఏమీ హెల్ప్ చేయరు. కాబట్టి ఈ రెండు విషయాలు గమనించుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే దీంతో పాటు రైతులకు ఏ విధంగా ఉంటుంది? రైతులకి కొంతవరకు అనుకూలంగా ఉంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి కూడా అనుకూలంగా ఉంటుందనే చెప్పుకుంటున్నాం. కాబట్టి కొంత కంఫర్టబుల్ జోన్లోనే ఉంటారు రైతులు, అలాగే సీనియర్ సిటిజన్స్. ఇంకా మిగతా విషయాల పరంగా కొంత వీరు ముందుకు వెళ్తున్నారు, కానీ కొంచెం టైం పడుతుంది కొన్ని కొన్ని విషయాలలో. బేసిక్గా ఈ రాశి వారు ఈ మాసంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరికి కొంతవరకు అనారోగ్యమైన ఇబ్బందులు కూడా కలుగుతాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు మాత్రం ఈ మార్చి మాసంలో ముఖ్యంగా వీరు ఈ మార్చి మాసంలో ఈ రాశి వారు కాణిపాకానికి వెళ్ళటం, స్వామివారి దర్శనం చేసుకోవటం, స్వామివారికి చక్కగా అష్టోత్తరము శతనామాలు చదివించటం, అలాగే కుదిరితే హోమం జరిపించటం కాణిపాకంలోని విఘ్నేశ్వరుడికి అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయండి. మీకు ఆర్థికంగా లక్ష్మీ గణపతి హోమం చేయించుకున్న, కాణిపాకం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్న, అక్కడ హోమం చేసుకున్న, అక్కడ వసతి ఉంటే ఖచ్చితంగా చేసుకోండి. లేకపోతే అభిషేకం ఉన్నా అర్చన ఉన్నా అదైనా చేయించుకోండి. చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. చాలా మీకే ఒక డెఫినెట్ చేంజ్ కనపడుతుంది. ఒక డెఫినెట్గా మైండ్లో కొంచెం క్లారిటీ వస్తుంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి ఇంకొంచెం అవకాశాలు పెరిగేందుకు, వారికి ఏదైనా ఆపర్చునిటీస్ వచ్చేందుకు కూడా వారికి ఛాన్సెస్ ఉంటాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు.